రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ కోరారు బోడుపల్ పిర్జాదిగూడ జంట మున్సిపల్ కార్పొరేషన్లో ఓట్ ఫర్ రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు గ్రామాలలో ఓటు శాతం పెరుగుతుందని కానీ పట్టణ ప్రాంతాల్లో ఓటు శాతం తగ్గిపోతుంది కాబట్టి రాజ్యాంగం కల్పించే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని దేశ అభివృద్ధి పాలపంచుకోవాలని ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి ఎన్నికల రోజును హాలిడే భావించకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి కార్యక్రమానికి సహకరించిన ఆర్గనైజర్ శంకర్ గౌడ్ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు

మన మండే రోజు ఉంది కదా జనరల్ ఎలక్షన్స్ ఉంది ఎలక్షన్ కమిషన్ ఎంతో కష్టపడి ఒక పండుగ వాతావరణం తీసుకురావచ్చి అందరూ ఓటు వేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్ నిర్వహిస్తుంది జనరల్ ఎలక్షన్స్ కాబట్టి ఏ పార్టీకి సంబంధించిన స్లోగన్స్ ఇవ్వద్దు ఏ పార్టీకి సంబంధం కాదు మనము అందరూ ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ రన్ ఫర్ ఓట్ అనేది నిర్వహిస్తున్నాము కాబట్టి మనం ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ బ్యాక్ గేట్ ఇట్లకెళ్ళి బ్యాక్ గేట్కి వెళ్ళి వెళ్తాం బయటకు వెళ్ళి మన ఫార్టీ ఫిట్స్ బుద్దనరు పోయి ఉప్పల్టిపో పడి అట్లా స్టేట్ పడి ఇక్కడ మళ్ళీ ఇక్కడికే వస్తాము ఎవరు దయచేసి స్లో అయినా సరే రన్ చేయచ్చు వాక్ చేయచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి ఎందుకంటే మనం అందరిలో అవేర్నెస్ కల్పించాలి ఓటు హక్కు అనేది ఎంత ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి ఇక మన ఊర్లో తీసుకుంటే అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఓట్లో పాల్గొంటున్నారు ఈ సిటీ వరకు వస్తే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది ఎస్పెషల్లీ మన వర్గం అనేది ఇది మల్కాజ్గిరి కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాళ్ళు ముఖ్యమదే భారతదేశంలో పెద్దదైన మన ఈ లోక్సభ నియోజకవర్గాన్ని మన ఓటింగ్ శాతం కూడా పెంచాలనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ మన ఈస్ట్ హైదరాబాద్లో ఎక్కువ భాగం కాబట్టి మన ఈస్ట్ హైదరాబాద్లో ఉండడం మనకు ఒక అదొక ఇంత పెద్ద లోక్సభ నియోజకవర్గం కాబట్టి మన ఓటింగ్ శాతం అందరినీ ఇలా చేయడం వల్ల అందరిలో అవేర్నెస్ వస్తుంది అందుకే ఈ ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము కాబట్టి ఇది ఎలాంటి రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు అంత ఎన్జిఓస్ అంత ఎంప్లాయీస్ ఉన్నాము కాబట్టి అందరిని మనం మనతో పాటు మనతో పాటు ఉన్న వాళ్ళని కూడా ఓటు హక్కు విధంగా మనం చేస్తున్నాం కాబట్టి ఎవరు వేరే పార్టీ విషయంలో ఆలోచించవద్దు పోయేటప్పుడు ఎలాంటి పార్టీ స్లోకన్స్ ఇవ్వద్దు దయచేసి కరెక్ట్ ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది సార్ ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ అల్పాహారం ఉంటుంది అందరూ అల్పాహారం చేసిపోవాలి సంవత్సరాల నుంచోని ఆయనకు ఎలాంటి రూపీ కూడా సింగిల్ ఎన్పి కూడా ఆశించకుండా ఫ్రీగా ఆయన డ్యూటీ ఆయన నిధుల్ని నిర్వహించుకుంటూ మనకు మా వచ్చిన వాళ్ళందరికీ ఇంట్లో వాకింగ్ ఇట్లా రాగానే అంటే మనం ఏదో వాక్ చేస్తాము దాంట్లో కూడా ఏంటంటే మనం ఫిట్నెస్ పెంచుకోవాలి ఫిట్నెస్ అని అంటే దానికి ఒక టెక్నికల్గా వెళ్ళాలి మనం ఏదో రోజు వాకింగ్ చేస్తాము ఇంటికి పోతాము ఇంటికి పోగానే అది సరిపోదు మనకి మనకేందనంటే మనం ప్రాపర్గా చేయకుంటే మనకు కాళ్ళనొప్పి రావడమో ఇప్పుడు ఇవన్నీ వస్తుంటుంది సో ఒక ప్రాపర్ టెక్నికల్గా ఆయన చేపిస్తున్నారు ఆయన సారథ్యంలో చాలామంది ఇక్కడ ఆప్మార్తాను మార్తను చేసిన వాళ్ళు చాలా ఉన్నారు దానికన్నా ముందు ఏంటంటే మన నా సార్ ఆయన రిటైర్మెంట్ తర్వాత స్టార్ట్ చేసిర్రు ఎక్కడ ఇండియాలో ఎక్కడ మన ఈవెంట్స్ జరిగిన పార్టిసిపెంట్ పార్టిసిపేట్ చేస్తారు మారతను ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఈజీ కొట్టేస్తారండి నాగకృష్ణ సార్ గారు ఇట్లా వెంకట్రావు సార్ ఆయన కూడా రిటైర్మెంట్ ఆయన కూడా చేస్తారు మోహన్ రెడ్డి గారు ఉన్నారు అక్కడ ఉన్నారు మోహన్ రెడ్డి సార్ ఆయన కూడా మా మారతన్ చేశారు దగ్గర దగ్గర ఎన్నో అండిసారి ఒక ముప్పై నలభై యాభై ఈవెంట్స్ దాకా పార్టిసిపేట్ చేసిన వీళ్ళు వీళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఏజ్ కూడా ఒక్కొక్కరి డెబ్బై ఎనభై సంవత్సరాల ఏజ్ వాళ్ళు ఇప్పటికీ మారథాన్ చేస్తారు మన యువకులు చాలామంది ఉన్నారు యువకులు ఎందుకు చేయకూడదు చేయ ఎందుకు చేయకూడదు ఎందుకు చేయకూడదు సో కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వాకింగ్ రన్నింగ్ అలవాటు చేసుకోవాలి హెల్తీగా ఉండాలి అందరిని మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా హెల్దీగా ఉంచాలి